Hi అండి, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓకేనండి, అందరికీ కూడా ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy indipendence day అండి. మనకి స్వాతంత్రం వచ్చిన సందర్భంగా మా పిల్లల స్కూల్లో అయితే మీరు ఇప్పటిదాకా అయితే చూస్తూ ఉన్నారు కదా, ఇప్పటికి త్రీ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఇది వచ్చేసి ఫోర్త్ వీడియో అన్నమాట. పిల్లలు ఇండిపెండెన్స్ డేకి ఎలా పార్టిసిపేట్ చేశారు ఏంటి అన్నది అందరూ కూడా చూస్తూ ఉన్నారు కదా. మీరందరూ కూడా చూసి పిల్లలు ఎలా చేశారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే పిల్లలు డ్యాన్స్ వేస్తుంటే భగత్ సింగ్ వచ్చేసి డ్యాన్స్ అయితే వేస్తున్నారనమాట. తనది వచ్చేసి నెక్స్ట్ ప్రోగ్రామ్ ఉంది, కానీ అప్పటి వరకు ఉండలేక పాపం వచ్చి అయితే డ్యాన్స్ వేస్తుంది. ఇక్కడైతే పిల్లలు చాలా ముద్దుగా డ్యాన్స్ అయితే వేస్తున్నారు. మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నేను పోస్ట్ చేసిన వాటిల్లో సాంగ్స్ పెడితే ఫస్ట్ వీడియోకి అయితే క్లైమ్ వచ్చింది, వీటన్నిటికీ రాలేదు అని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే మధ్యలో ఇచ్చాను, కానీ సాంగ్ అయితే వినిపిస్తుంది అనమాట. సాంగ్ ఏమన్నా ఒకవేళ మ్యూట్లో పెడితే మీకు వాయిస్ అన్నా వినపడుతుంది కదా అని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ కూడా ఇస్తున్నాను. పిల్లలందరూ కూడా ఎలా పార్టిసిపేట్ చేశారో కంపల్సరీగా కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ అయితే చేయండి. లైక్ చేయటం వల్ల మన వీడియోస్ అనేది ఫర్దర్ వాళ్ళకు కూడా అప్రోచ్ అవుతాయి అన్నమాట. ఇంకా ఛానల్ అనేది ఇంకా కొంచెం గ్రోత్ అయితే అవుతుంది. మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. మీ అందరికీ ఈ ప్రోగ్రామ్ ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే చిన్న పిల్లలైనా కూడా గెటప్స్ అయితే వేసుకొని చాలా ముద్దుగా ఉన్నారు కదా. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క స్టైల్లో అయితే వచ్చారనమాట. కేరళ అని, రాజస్థాన్ అని ఒక్కొక్క డిఫరెంట్ ఐటెంతో అంటే కాస్ట్యూమ్తో అయితే పిల్లలు వచ్చారు. ఇక్కడైతే డైరెక్టర్ మ్యామ్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. పిల్లలు ఎలా చేశారు ఏంటి అనేది అయితే తప్పకుండా చెప్పండి. ఓకేనండి, వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ క్లిక్ చేయండి. మేము ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక్కడైతే పిల్లలు చాలా బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇంత చిన్న పిల్లలైనా మంచి కాస్ట్యూమ్స్ వేసుకొని చాలా బాగా అయితే పార్టిసిపేట్ చేస్తున్నారు అనమాట. ఇక్కడైతే వాళ్ళకైతే ఒక లైక్ అయితే చేద్దాము. ఓకేనండి, ఇక్కడ ఏంటంటే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. టెన్ మినిట్స్ వీడియో అయితే ఎవరూ చూడరు కదా, అందుకని చెప్పేసి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టాను అనమాట. ఓకేనండి, మీ అందరికీ కూడా once again happy independence day అండి. ఇండిపెండెన్స్ డే వచ్చిన సందర్భంగా మళ్ళీ అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్న మా ఇది వచ్చేసి చిన్న బాబుకి జరిగిన ప్రోగ్రామ్ అనమాట. ఇప్పటి వరకు పెట్టిన వీడియోస్ అన్నీ కూడా చిన్న బాబుకి జరిగిన సెలబ్రేషన్స్ అనమాట. అంటే ఎల్కేజీ, యూకేజీ, ప్రీకేజీ వీళ్ళు చేసిన ప్రోగ్రామ్స్ ఇవన్నీ, ఈ ఫోర్ వీడియోస్ కూడా. అంటే ఎందుకని ఎన్ని పోస్ట్ చేస్తున్నానంటే కొంతమంది పేరెంట్స్ కూడా చూస్తారండి, ఒక్కళ్ళదే చూస్తే వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవుతారు కాబట్టి ఎన్ని పార్ట్స్ లాగా అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనండి, నెక్స్ట్ ఇంకో పెద్ద బాబు వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మీ అందరికీ కూడా వీడియోస్ ఎలా అనిపించాయో కామెంట్లో అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి లైక్ చే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. ఇక్కడైతే పిల్లలు చాలా ముద్దుగా చేస్తున్నారు. ఓకేనా, వీడియో వాయిస్ ఓవర్ అయితే నేను మళ్ళీ లాస్ట్లో ఇస్తాను. అందరూ
అండి ఇక్కడ ఏంటంటే వాయిస్ ఓవరు ఇవ్వకముందు ఇచ్చి ఆపేద్దామని చెప్పేసి సాంగ్ అయితే పెట్టానన్నమాట. వీడియో రెండు సార్లు పెడితే రెండు సార్లు కూడా వైటీ అనేది యూట్యూబ్ అనేది బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వటం అయితే చేస్తున్నాను అనమాట. పిల్లలు ఈ ఇవి ఈ వీడియోకి మాత్రం నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. పిల్లలు ఏం చేశారు ఏంటి అనేది మీకు తెలియదు కాబట్టి పిల్లలు డ్యాన్స్ మాత్రం చూసి ఎలా చేశారో అయితే చెప్పండి. చిన్నపిల్లలైనా కూడా పార్టిసిపేట్ చేసి ఇంత బాగా చేయటం అనేది చాలా గ్రేట్ కదండి. కానీ పిల్లల స్కూల్లో అయితే మంచి మంచి సెలబ్రేషన్స్ కానీ ఇవన్నీ అయితే అన్నీ కూడా చాలా బాగా చేస్తారు. ఏది కూడా మిస్ అవ్వకుండా మీరందరూ కూడా చూసేయండి. మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో కామెంట్స్ అయితే కామెంట్ తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే పిల్లలు చాలా ఎనర్జెటిక్గా అయితే డ్యాన్స్ వేస్తున్నారనమాట. ఎక్క ఎక్కలో అని ఏదో ఒక పాట అన్నమాట, తమిళ వాళ్ళది. ఆ పాటకైతే పిల్లలు డ్యాన్స్ వేస్తున్నారు. వీళ్ళంతా కూడా ప్రీకేజీ పిల్లలు అనమాట. ప్రీకేజీ పిల్లలు వచ్చి డ్యాన్స్ వేయటం అంటే అది మామూలు విషయం కాదు, చాలా బాగా అయితే చేస్తున్నారు. మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి. పిల్లలైతే చాలా ముద్దుగా చేస్తున్నారు. ఇక్కడైతే సార్ ఎలా అయితే చేస్తున్నారో అలానే చేస్తున్నారు అనమాట పిల్లలు. మీ పిల్లలు కూడా ఇంతేనా, ఇలానే చేస్తూ ఉంటారా? నాకైతే ఆ రోజు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఫుల్ ఎంటర్టైన్మెంట్, పిల్లల్ని చూస్తుంటే హ్యాపీగా అనిపించింది. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. పిల్లలు ఈ స్టేజ్లో వచ్చి స్టేజ్ మీద డ్యాన్స్ వేయటం కానీ, వాళ్ళు చేసిన సెలబ్రేషన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగా హ్యాపీ అయితే అనిపించాయి అన్నమాట.
నేను ఇక్కడ మోస్ట్లీ మీకు వీడియో అంటే మనకి మ్యూట్ పెట్టకుండా సాంగ్ వినిపించాలని చెప్పి ట్రై చేశాను. కానీ మనకి ఏంటంటే ఇక్కడ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోవటం వలన మనకి ఇక్కడ ఏంటంటే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. మీ అందరూ కూడా తప్పకుండా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ పిల్లలు అయితే చాలా బాగా చేశారు. వీళ్ళకైతే అసలు మాటలు లేవన్నమాట, అంత బాగా అయితే పెర్ఫామ్ చేశారు. చిన్నపిల్లలైనా కూడా ఇంత బాగా వచ్చి స్టేజ్ మీదకి వచ్చి అన్నీ గుర్తుపెట్టుకొని పాటలు పా అంటే పాట కూడా నేర్చుకొని పాట పాడుతూ వాళ్ళు అదే పాటకి ఎక్కడ కూడా స్టెప్ మిస్ అవ్వకుండా డ్యాన్స్ వేయటం అంటే అంటే మామూలు విషయం కాదన్నమాట. అంత బాగా చేశారు. ఇక్కడైతే పిల్లలు మంచి యాక్టివ్గా అయితే ఉన్నారనమాట. ఓకేనండి, నేను ఈ వీడియోనైతే మళ్ళీ ఒకసారి మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇప్పటికీ టూ టైమ్స్ అయితే నేను అంటే అన్నిటికీ సాంగ్ అంటే టూ వీడియోస్ పెడితే టూ వీడియోస్కి మనకి క్లైమ్ కానీ ఏం రాలేదనమాట. వీడియో అనేది పెట్టకుండా బ్లాక్లో పెట్టేసింది యూట్యూబ్ అయితే. అంటే మధ్యలో సాంగ్స్ ఉన్నాయి కాబట్టి వీడియో అనేది ఎక్కడా పెట్టనీయకుండా బ్లాక్ లిస్ట్లో పెట్టింది. అందుకని చెప్పేసి నేను మళ్ళీ వాయిస్ ఇచ్చి మళ్ళీ ఆ వాటన్నిటిని మ్యూట్లో పెట్టి ఇప్పుడు మళ్ళీ మీకు థర్డ్ టైం అయితే నేను పోస్ట్ చేయబోతున్నాను. అందరూ కూడా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పిల్లలు ఎలా చేశారో కామెంట్లో తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. మీ అందరూ మీ అందరూ కూడా ఏం చేస్తున్నారు? ఆగస్ట్ ఫిఫ్టీన్ కదండి ఈరోజు, ఆగస్ట్ ఫిఫ్టీన్ కాబట్టి అందరూ జెండా వందనం అయితే చేస్తారు కదా. పిల్లలందరూ కూడా స్కూల్కి వెళ్తారు. మా పిల్లలకు కూడా ఈరోజు స్కూల్ అయితే ఉంది. ఈరోజు పెద్ద బాబుకు ఉందన్నమాట ప్రోగ్రాము. అందుకని చెప్పేసి పెద్ద బాబుకి అయితే స్కూల్కి అయితే వెళ్ళాలి. పేరెంట్స్ అందరం అందరినీ కూడా రమ్మన్నారు. ప్రోగ్రామ్ అంటే వీళ్ళు వీళ్ళు చిన్న బాబుకి అయితే ఎలా చేశారో వీళ్ళకి కూడా అలానే చేస్తారనమాట. ఇక నుంచి పెద్ద బాబు వీడియో పోస్ట్ చేస్తాను, అందరూ కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడైతే పిల్లలు చాలా బాగా చేశారు కదా. ఓకేనా?
ఓకే అండి, మీరందరూ కూడా వీడియో అనేది చూశారు కదా. వీళ్ళ పెర్ఫార్మెన్స్ అయితే అద్రోహో అద్రోహో అండి, చాలా బాగా అయితే చేశారనమాట. అందరూ ఫ్యాన్ అయిపోయారు. వీళ్ళు వచ్చేసి మా చిన్నబాబు వాళ్ళ క్లాస్ వాళ్ళే అనమాట. మీ అందరికి ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే పిల్లలందరితో పాటు మేడమ్స్ అందరూ కూడా కలిపి గ్రూప్ ఫోటోలు అయితే చూస్తు తీస్తున్నారనమాట. వీళ్ళండి వీళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేయటం వల్ల పిల్లలు ఇంత ఏజ్లో కూడా ఎలాంటి స్టేజ్ ఫీలింగ్ లేకుండా వాళ్ళు ఇంత బాగా పార్టిసిపేట్ చేయడానికి వీళ్ళంతా కూడా కారణం అనమాట. మీ అందరికీ కూడా ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ అయితే క్లిక్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేస్తూ చూసినందుకు thank you అండి, thank you so much. ఇంకో వీడియోతో ముందుకు వచ్చేస్తున్నాను. Until take care, bye bye. Thank you for watching. Take care, bye bye friends.